Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు దేవుని వాగ్దానము విలాప వాక్యములు మూడవ అధ్యాయము అరవై నాలుగవ వచనము. యెహోవా వారి చేతి క్రియను బట్టి నీవు వారికి ప్రతీకారం చేయుదువు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నేను ఎవరి చేతి క్రియను బట్టి నేను వారికి ప్రతీకారం చేస్తాను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్.
చొక్కు చెప్పే పోటే.
మరి ఎవరు భయపడవాకండి. మరి మీరు నీతిగా జీవిస్తే మరి ఎన్నడూ భయపడవాకండి. మరి మీ పరిస్థితులు ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు. మీరు ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తుంటే మీకు తప్పక కీడు జరిగిద్ది. మరి మీరు ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నట్లయితే మారండి, ఇప్పటికైనా దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. మరి మీరు నీతి, మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి ఫ్రెండ్స్. మరి ఒకవేళ మీరు నీతిగా జీవిస్తూ అందరికీ మేలు చేస్తూ మంచిగా జీవించారా, భయపడవాకండి. దేవుడు మీకు మేలు చేస్తానంటున్నాడు. మరి భయపడవాకండి ఫ్రెండ్స్. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే ఈ వాక్యం ద్వారా, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు దేవుని వాక్యం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నా బిడ్డలారా భయపడవాకండి, నేను మీకు తోడుగా ఉన్నాను. మీరు చేస్తున్న ప్రతి ఒక్క క్రియ నాకు తెలుసు, మీ క్రియను బట్టి నేను ప్రతిఫలాన్ని ఇస్తాను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఒకవేళ ఇప్పుడు దాకా తప్పుడు పనులు చేస్తూ దానికి శిక్ష అనుభవిస్తూ ఉన్నవారు ఎవరైనా ఉంటే మరి దేవుడు మీతో సెలవిస్తున్నాడు, ఇప్పటికైనా మారు నా బిడ్డ, ఇప్పటికైనా నేను ఇప్పటికైనా మారు బిడ్డ, నేను ఇప్పటికీ కూడా నీ మీద ప్రేమతో ఉన్నాను, నాకు నా యందు విశ్వాసం ఉంచి మారి నాకు ఇష్టానుసారంగా ఎప్పటికైనా బ్రతుకు, నేను తప్పక నేను నీకు కృప చూపించేదను, నీ జీవితమును మార్చేదను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా భయపడవాకండి. మీ క్రియను బట్టి దేవుడు క్రి గొప్ప కార్యాన్ని చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. మరి మీరు ఏ క్రియ అయితే చేస్తారో ఆ కార్యాన్ని దేవుడు చేస్తానని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఎవరు భయపడవాకండి, దేవుడు అన్ని విషయాల్లో కృప చూపిస్తానంటున్నాడు. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం ఫ్రెండ్స్. పరలోకమందున్న నా తండ్రి దేవా, ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి దేవా నాయన, ఈ పరిస్థితుల్లో కూడా తీయడం జరుగుతుంది. నువ్వెంతలా నీ కృప చూపిస్తున్నందుకు నీకు స్తోత్రం ప్రభువా. అయ్యా, సరైన మార్గంలో నడిపించమని వేడుకుంటూ, అయ్యా కరెంటును నువ్వే రప్పించగలిగిన సమర్థుడు, రప్పించమని వేడుకుంటూ, మరి దేవా నాయన నువ్వు విజయం ఇవ్వడం జరిగింది వాగ్దానం పెందలాడి వెళ్ళే విషయంలో. మరి ఈరోజు విజయం పోయిద్ది అన్నట్లు ఉన్న పరిస్థితి, కానీ నేను నమ్ముతున్నాను విజయం.
నిలిచిద్ది అని. అయితే ప్రభువా, మరి రేపటి నుండి ఇంకా పెందలాడి చేయాలి అని ఆశిస్తున్నాను. కృప ఉంటే చేయగలను. నువ్వే నాకు వాగ్దానాన్ని, నీ వాగ్దానాన్ని తెలియపరిచి నేను చెప్పులాగన కూడా నీ కృప చూపించి నువ్వే వాడుకోమని వేడుకుంటున్నాను నీ దగ్గర. అయ్యా, మరి ఈ బిడ్డలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ ఈ బిడ్డలతో నువ్వు చెప్పావు, మీ క్రియను బట్టి నేను ప్రతిఫలాన్ని ఇస్తానని. దేవా, ఒకవేళ వారి ఇబ్బందులతో, ఒకవేళ వారు చెడు క్రియలు చేసి ఉంటే, దాని ప్రతిఫలాన్ని అనుభవిస్తూ ఉంటే, అలాంటి అలాంటి వారితో కూడా చెప్పావు, ఇప్పటికీ కూడా నేను మీతో ప్రే నేను ఇప్పటికీ కూడా మీ అందు ప్రేమ కలిగి ఉన్నాను, ఇప్పటికైనా మారండి, నేను మీ సమస్యలను తీరుస్తాను, కృప చూపిస్తానని సెలవిస్తున్నావు. అందును బట్టి నీకు స్తోత్రములు తండ్రి. దేవా నాయన, ఎవరైనా నీతిగా జీవించి ఉండి దేవా నాయన యేసయ్య, మరి ఇప్పుడు ఏమన్నా కష్టాలతో ఉంటే దేవా వారు భయపడుతున్నారు అని భయపడుతున్నారు అనుకుంటే దేవా నాయన, ఒకవేళ అలాంటి వారు ఉంటే వారితో కూడా నువ్వు సెలవిచ్చావు, భయపడవాకము, భయపడకుము, నేను పరీక్ష పెట్టి ఉన్నాను, త్వరలోనే దాన్ని తీసివేయబోతున్నాను, నేను నీకు గొప్ప కార్యములు చేసేదను అని వారితో కూడా నువ్వు చెప్పావు. దేవా, అందును బట్టి స్తోత్రం. వారి క్రియను బట్టి నువ్వు వారికి తీర్పు తీరుస్తానన్నావు. నీకు స్తోత్రం తండ్రి. దేవా నాయన, మరి వాగ్దానం పెందలాడి వచ్చేలాగా నీ కృప చూపించమని వేడుకుంటూ, కరెంట్ రప్పించమని వేడుకుంటూ, విజయాన్ని ఎల్లప్పుడూ నిలపమని వేడుకుంటూ, యేసు నామములో నీ బిడ్డలకు నీ కృప చూపించమని వేడుకుంటూ యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము, మరి ఎవరు భయపడవాకండి, మీ క్రియను బట్టి దేవుడు తీర్పు తీరుస్తానంటున్నాడు. మరి భయపడవాకండి. ఒకవేళ చెడు క్రియలు చేసి తీర్పు పొందినట్లయితే ఈ దేవుడు మీతో ఏం సెలవిస్తున్నాడో అందరు విన్నారు కదా. మరి ఇప్పటికైనా మారండి, దేవుడు కృప చూపిస్తాడు. మరి మంచి క్రియలు చేసినా మీకు కష్టాలు వస్తున్నాయా, భయపడవాకండి, త్వరలో తీరుస్తానంటున్నాడు దేవుడు. మరి భయపడవాకండి ఫ్రెండ్స్. మరి మీ ప్రార్థన అవసరతల వరకు మరి ప్లస్ నైన్ వన్ అనే దేశం కోడ్ దాని పక్కన ఉంది కదా, six three zero five nine six double zero eight nine అని ఆ నెంబర్కి కాల్ చేయండి. మరి మీ ప్రార్థన అవసరతల వరకు మీ ప్రార్థన అవసరతల వరకు ప్రార్థన చేయబడును. అలాగే డిస్క్రిప్షన్లో చూసుకున్నట్లయితే మెయిల్ ఐడి కూడా ఇవ్వబడింది, దానికి కూడా మెయిల్ చేయగలరు మీరు చేయాలనుకుంటే. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్. Praise Lord.